Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో రెండు కూడా మరి మలపులవుతున్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా సింగనమల మండలం సలకాం చెరువు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి దేశపు సీమ ఎద్దులు రెండు కూడా మలుపులతో ఉన్నాయట. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండికి కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకి కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా మూడు ఎనభై మూడు డెబ్బై ఆరు పదిహేడు. ఫ్రెండ్స్, అలానే మీకు స్క్రీన్ పై కూడా రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.